శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, మాస శివరాత్రి అంటే ఏమిటి, మహాశివరాత్రి పర్వదినమున ఏం చేయాలి, ఈ రోజున మనం ఏం చేయాలనేటువంటి విషయం పైన మనము ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. మాస శివరాత్రి ప్రదోష సమయంలో ఆ సర్వేశ్వరుడికి అభిషేకం జరిపించాలి, బిల్వదళాలతో అర్పించాలి. ఈ విధంగా చేయడం వలన సమస్త పాపాలు నశించడమే కాకుండా దోషాలు తొలగిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనము, సకల శుభాలు చేకూరుతాయని పురాణాలు చెప్తున్నాయి. అసలు శివరాత్రి అనగా శివుని జన్మదినము లేదా లింగోద్భవం అని అర్థం. శివుని జన్మతిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాస శివరాత్రి. మహాశివుడు లయకారకుడు, లయానికి మృత్యువులకు కారకుడు. కేతువు అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రమో మనసో జాతః అనే సిద్ధాంతం ప్రకారము ఈ చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉండటం వలన వారి వారి ఆహారపు అలవాట్లపై ప్రభావము చూస్తుంటాడు. దీనివల్ల జీర్ణశక్తి మందగిస్తుంది, తద్వారా మనసు ప్రభావితమవుతుంది. మాస శివరాత్రి రోజున శాస్త్రీయంగా ఉపవాసం ఉండి సాధ్యమైనంత మేర ఎక్కువగా నీరు త్రాగడమే కాకుండా నీరు త్రాగుతూ గడిపితే మంచిదని చెబుతున్నారు. దగ్గరలోని శివాలయంలో దర్శనం చేయాలి. అవకాశం ఉన్నవారు వారి శక్తి మేరకు ప్రదక్షిణ చేయాలి. ఏ విధంగా అంటే 3, 5, 11, 18, 21, 54 లేదా 108 ఇలా ప్రదక్షిణ చేసుకోవచ్చు. అదేవిధంగా ఆ రోజు ప్రదోష వేళ శివునికి మారేడు దళంతో లేదా కనీసం గంగా జలంతో అభిషేకాలు అర్చనలు చేయడం మంచిది.
ఇవేమి చేయడానికి అవకాశం లేని వారు, ఆరోగ్యవంతులు, అలాగే గృహంలో అశౌచ దోషం లేనివారు ఈరోజు ఉపవాసం ఉండి 3 పూటల చల్లని నీటితో స్నానం చేయాలి. మంచం మీద కాకుండా నేలపై పడుకోవాలి. ఈ మెడలో ఎవరికి నచ్చిన వారు వారి రుద్రాక్షను ధరించవచ్చు. దీపాలను పడమర దిక్కున వెలిగించి ఓం నమః శివాయ అని పంచాక్ష మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇలా చేసిన వారికి పాపాలు పోయి వారికి కైలాస ప్రాప్తి లభిస్తుందని విశ్వసిస్తారు. శివుడికి ఆలయాల్లో పంచామృతంతో అభిషేకం చేస్తే ఈతి బాధలు తొలుగుతాయి, దారిద్ర్యం దరిదాపులు కూడా చేరదు. తెలిసిన కానీ తెలియక కానీ భక్తి కానీ భక్తితో కానీ గర్వంతో కానీ ఈరోజు ఎవరైతే స్నానము, దానము, ఉపవాసము, జాగారము మొదలైన ఇవన్నీ కూడా చేస్తారో వారికి శివుడి యొక్క సాయుధ్యం తప్పక లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. శుభం భూయాత్.